నేనా నువ్వే అంతేలా నిండా సలేట్ అన్నట్టుగా నా ప్రాతాపే చూసినట్టు నాకు భయం ఇప్పుడు చూడు నువ్వు రాదే మూడు సార్లు ఏటే ముప్పై సార్లు పిలుతా దాన్ని ఏటా అట్టకాన్న ఇగ మనమాట నేను నచ్చితే నిజంగా పెళ్లి చేసుకోవాలి మరి పెళ్లి చేస్తున్నాను ఏటా బొమ్మలే నన్ను పెళ్లి చేసుకుంటా నేను బొమ్మలు నేను రాయట్లేదా ఇప్పుడు రెండోసారి పెళ్తున్నాను భయపడక వసమరా నన్ను పెళ్లి చేసుకోయా మీకేమైనా గజ్జలు సౌండ్ మీకు వినిపించిందా నాకు వినిపించిందండి ఖచ్చితంగా కనిపించలేదు ఇప్పుడు చూడొత్తగా మూడుసారి పిలుస్తాను తెలియజేసా బొమ్మాయి లేదు నా బొంగు లేదు శివుడు ఇక్కడ ఉండగా దానికి అంత ధైర్యం ఉండదు రావడానికి ఇక్కడ ఏం లేదో ఎలా పదండి పదండి పత్తికాయలో పత్తి దానికి భయమే ఏం పుజమా కుక్క బిస్కెట్లు ఏమన్నా కావాలా బిస్కెట్లు క్యాన్సల్ ఏంటే ఆ సోప్ ఉండు నీ సాంగతి చెప్తా నీ ముందు నిలబడి పిలిస్తే వస్తానన్నావుగా రా రా ముందు చివరికి ఫోటో ఫ్రేము కూడా ఫోజులు కొట్టేస్తుందిగా శివుడు భయం అనేది నా బ్లడ్ లోనే లేదా పిలుస్తున్నా పెళ్లి చేసుకుంటావా పాపం మైదానం గాడికి కూడా ఇలాగే పని ఉంటుంది ఈ సారి కోపం తగ్గించుకొని పోయిద్దాం సరేనా బొమ్మలి నన్ను పెళ్లి చేసుకుంటావా మీరు ఎందుక ఊతున్నారు శివుడా శివుడా ఆకు సార్ పిలుస్తున్నాను నిజంగా వచ్చేయాలి బొమ్మాలి కాదే ఉత్తి బొమ్మవే నువ్వు రావని నాకు తెలుసే ఒంగో పెట్టి గుద్దుతానని భయం శివుడు పెదకూర్పాడా వచ్చి పెళ్లి చేసుకో

నా ప్రాణం తీసుకున్న పవిత్రమైన ప్రదేశాన్ని పాలు చేస్తావరా ఇప్పుడు నీ నెత్తుల్లో చెత్త కట్టుకుని తాగుతావు ఇంత చచ్చిన సరే ఇప్పుడు నిన్ను ఎవరు కాపాడతారా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాలా గోపాల గోపాల ఈ బొమ్మలు ఆపాలా ఆపాలా ఎవర్రా ఈ గోపాల ఫోటో పెట్టుకొని తిరుగుతున్నా నీ కోసం వస్తాడా నచ్చాడా ఆ ఫ్యాన్స్ కోసం ఎంత దూరమైన అయినా వస్తాడమ్మ మా దేవుడు అంతవరకు ఆ ఫోటో పెట్టుకొని కచేరీ చేసుకో గబ్బర్ సింగ్ టూ పుడతాడు అ డాలర్ ఆల్రెడీ కచేరీ చేసిలేటి ఓర్నా చిబడాలి అలకంట బేసో తల్టే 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 అబ్బా ఇ ఎందుకు వచ్చాడో అమ్మా అబ్బా ఆనంద బాష్పములో నాకు అత్తయ్య నీకు ఏకంగా అభిషేకాలే అది సరిగానా ఏటి నాకు చెప్పకండి బొమ్మలు నైన్లో పెట్టావా నీకు అన్యాయం చేస్తానా మైదా ఆడలు ముందు మైదా గోదిపిండి అనగా మైదానం ఏదో ఒక దాను ముందు చెప్పేది బొమ్మాలి రాంగోపల్ వర్మ ఫ్యాను నువ్వు రాంగోపల్ వర్మని బాగా ఇమిటేట్ చేస్తా చెప్పా అప్పటి నుంచి నిన్ను చూడాలి చూడాలి అని ఎలా పిచ్చెక్కిపోతుంది చూడా

ఏంటి బొమ్మలు ఏంటి అలా తలదించుకున్నావు సిగ్గా మన దగ్గర సిగ్గేందుకో నీలాంటి బొమ్మలు చాలా బొమ్మలు తాడుకున్నా సిగ్గుబలెట్ ఏ శివుడు ఎలా ఉంది మా జంట ఎండి తెర మీదకి వెళ్తే పంట పండిపోతే నేను చెప్పేది ఏంటి నువ్వు చేసేదట ఒకసారి చూడమని చూడవని గొడిపోతున్నా సెట్ అంత మనిషిని ఎందుకంటే పెట్టుకుని ఎందుకు వద్ద పట్టు ఏ వర్మ స్టైలో వర్మ స్టైలో చూడు చూపించు చూడు కొత్త కొచ్చిన ఫ్లాక్ ఏం పట్టుకొని అలాగా మఖం మీదకి వెళ్ళిపోతే హెల్ప్ హెల్పో హైప్ర సూపర్ ముక్కు సూపర్ లిప్స్ స్కిన్ టర్న్ వెంటాస్టిక్ స్టిక్ అంతా సూపర్ నెక్స్ట్ సినిమాలో హీరోయిన్ అయిన ఛాన్స్ నీకేస్తాను నాకైతే ఈ నుంచి వచ్చింది మరి ఆడికి ఈ రంధ్ర నుంచి వస్తుంది ఒకసారి చూడు బంగారం ఫేస్ మీద క్లోజ్ పెట్టను తలెత్తు చూడు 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 బంగారం చూడు నాన్నా నా బుజ్జుకుంటు కదా చూడమ్మా యాడ్ సిగ్గుపడతానువా ఫీల్ లైక్ ఫ్రెండ్లీ